హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel Srinivas world. Friends, వానలు విపరీతంగా పడినాయి మొన్నటిదాకా. ఆ మట్టిలో ఉన్న బలమంతా కూడా మనకి ఆటోమేటిక్గా వారం రోజులు మట్టిలో ఉన్న బలమంతా బయటకు పోయింది. సో మళ్ళీ ఎండలు బాగా వస్తున్నాయి. ఇంకా ఎండల నుంచి మనం మొక్కలను కాపాడుకోవాలంటే మళ్ళీ కంపల్సరీ ఏదో ఒక లిక్విడ్ ఇచ్చుకుంటూ తేలాల్సిందండి మనం. సో ఎక్కువ ఎండలు ఎక్కువైన ప్రాబ్లమే, ఎండలు తక్కువైన ప్రాబ్లం మన మొక్కలకి. మనం అన్ని కుండీల్లో పెంచుకుంటున్నాం కాబట్టి నేల అయితే పర్లేదని ఎలాగో సర్దుకుంటుంది. మన కుండీల్లో పెంచిన మొక్కలు ప్రతిదానికి కూడా సమపాలలో లేకపోతే ఆ మొక్కలన్నీ కూడా మనకి ఈల్డ్ రాదు. ఏదో ఉంటాయి కానీ మనకి ఎదుగుదల రాదు. ఫస్ట్ మట్టి అండి. మట్టి అనేది మనకు మంచిగా ఉంటే మాత్రం మనకి ఏదైనా కొన్ని కూరగాయలు కాస్తాయి. ఇక్కడ ఉన్న మీకు ప్రతిదీ మిర్చి అంతా కూడా చాలా ఈల్డింగ్ చాలా బాగా వస్తుంది. నేను అన్ని కవర్లో పెట్టుకుంటే చాలా వరకు కవర్లో ఉంటాయి మా అన్నీ కూడా. సో మనం ఏంటంటే వర్షాలు పడినప్పుడు మనకి ఎంతైనా దాంట్లో ఉన్న జీవం అంతా కూడా మట్టి నీళ్ళ రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ప్రతిసారి మనం దానికి ఏదో ఒక లిక్విడ్ ఇచ్చుకుంటాం, మళ్ళీ మట్టిని పుషప్ చేసుకోవాల్సిందే. అలా పుషప్ చేయకపోతే మట్టి మనకి వేస్ట్గా దాంట్లో ఏ మొక్క మనకి గ్రోత్ రాదు, పెట్టిన మొక్క పెట్టినట్టే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టిని చాలా గుల్లగా చేసుకుంటే మాత్రం మనం నెక్స్ట్ పెట్టే మొక్క నీట్గా వస్తుంది. సో మన గార్డెన్ మీకు చూస్తున్నారు కదండి, చాలా రకాల మొక్కలు అయితే మన గార్డెన్లో ఉన్నాయి. అన్ని రకాలు పెంచుతాం మనం, క్రోటన్స్ కానీ ఆకుకూరలు, కూరగాయలు, పా అన్నీ. ఒకటేంటంటే సమస్తం పెంచుకుంటాం మనం అన్నీ కూడా. సో కాబట్టి ఏంటంటే మనం ఏదేస్తే గ్రోత్ అయితే వస్తుంది, ఏదేస్తే గ్రోత్ రాదనే విషయం నాకు కొంత క్లారిటీ ఉంది దీంట్లో. సో ఇప్పుడు ఇక్కడ అన్ని మొక్కలు మన దగ్గర ఏంటంటే ఇప్పుడు విపరీతమైన ఎండలు వస్తున్నాయండి. మనం ఎంత బాగా ఎండలు అంటే మార్నింగ్ వాటర్ పడితే మధ్యాహ్నానికి డ్రై అయిపోయి చెట్లు వడబడిపోతున్నాయి. సో కంపల్సరీ ఇక లాభం లేదు, ఏదో ఒక దీనికి లిక్విడ్ ఇచ్చుకోవాల్సిందని చెప్పేసి ఈరోజు ఇంకో కొత్త లిక్విడ్ ఇచ్చి, ఇప్పటివరకు మన మొక్కలకైతే ఎప్పుడు నేను ఇవ్వలేదండి అది, ఇప్పుడు ఫస్ట్ టైం ఇస్తున్నాను. సో అది పని చేస్తా పని చేయదంటే పని చేస్తాను అంటున్నారు చాలామంది. కనుక్కున్న తర్వాత నేను ఆ పని చేశాను ఈరోజు. సో వాడే వాళ్ళందరితో నేను మాట్లాడిన తర్వాత ఇది వాడుతున్నాను. సో ఇది మంచి, ఇది రసాయనిక ఎరువేం కాదండి, ఆర్గానిక్ ఎరువే. సో మనం ఏ మొక్కలకైనా చక్కగా ఇచ్చుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తున్నారు. ఏమి లేదండి, ఇది సూడోమోనాస్ అని, ఇది ఎప్పటి నుంచో ఉంది. మనం మట్టిలో కలుపుకోవచ్చు, రకరకాలుగా మనం నీళ్ళలో కలిపి మొక్కలు పోసుకోవచ్చు. ఇది ఫస్ట్ టైం మన గార్డెన్ నాలుగు సంవత్సరాల తర్వాత ఎవరో పంపించారండి, మేమైతే కొనుక్కురాలేదు దీన్ని. సో ఎవరు తెలిసిన వాళ్ళు సూడోమోనాస్, ట్రైకోడర్మా ఇలాంటి ప్యాకెట్లు ఏదో పంపించారు, మీరు వాడి చూడండి, మీ గార్డెన్ బాగుంది కదా, మీరు ఒక్కసారి వాడి చూస్తే మీకు తెలుస్తుంది నెక్స్ట్ ఇంకా దీని ఉపయోగం ఏంటో అని చెప్పి పంపించారు. సో దీన్ని ఎలా వాడాలో కూడా నాకు తెలియదు అంటే వాళ్ళే చెప్పారు ఎలా వాడాలని కూడా. సో ఇక్కడ నేను రెండు పద్ధతులు చెప్పారు, నేను ఒక పద్ధతి అయితే పాటిస్తున్నాను. ఇది చూడండి ఎంత వైట్గా పౌడర్ లాగా ఉందో, నీళ్ళలో అలా వేయంగానే మనకు కరిగిపోతుంది. జస్ట్ పంపు వదిలేసి అలా తిప్పితే వాటరు పాలలాగా తెల్లగా వచ్చేస్తుంది. నేనేం చేశానంటే జస్ట్ ఇరవై లీటర్లు నీళ్ళకి బకెట్ కదండి, ఒక చిన్న గుప్పుడు వేసాను. అది ఎక్కువ తక్కువ నాకైతే తెలియదు, బట్ ఎక్కువ అయితే మళ్ళీ ప్రాబ్లం కాదు, ఇంకోసారి చూద్దామని. అది చూడండి పౌడర్ లాగా ఉంది, జస్ట్ ఇలా అంటే మీకు ఎమ్మటే కరిగిపోతుంది అంతా కూడా. అది నేను ఎందుకు అలా చేశానంటే ఒక ప్రయోగం మనం చేసినప్పుడు దాని పాళ్ళు ఎక్కువ చేస్తే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వలేదు అనుకోండి, మనకున్న మొక్కలు కూడా పాడైపోతాయి. అందుకే నేనేం చేశానంటే కావాలని ఇంకొకసారి ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు, పది రోజులు పోయిన తర్వాత అని చెప్పేసి నేను ఒక గుప్పుడు జస్ట్ ఒక గుప్పుడు అంటే గుప్పుడు ఇచ్చాను మొక్కలకి అంతే. ఇరవై లీటర్ల నీళ్ళకి ఒక చిన్న గుప్పుడు వేసానండి.
సో ఇదంతా కూడా వాటర్లో డైల్యూట్ ఊరినే అయిపోతుంది. డైల్యూట్ అయిపోయి మనకేంటంటే ఇదంతా కూడా ఇప్పుడు మనం చేసేది లిక్విడ్ రూపంలో చేస్తున్నాం కదండి. దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు అన్నారు. ఇంకో పద్ధతి ఏంటంటే మనం మట్లు ఎరువులు కలుపుకునేటప్పుడు మామూలు జనరల్గా మనం మట్లు కలిపి పెట్టుకుంటాం కదా, దాంట్లో పేడ ఎరువు అది కలిపేసి నిల్వ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే పేడ ఎరువు అనేది మనం తెచ్చుకుని డ్రై పేడ అంటే దాంట్లో తేమ ఉండకోకుండా ఒక ఒక ప్యాకెట్ కేజీ ప్యాకెట్ కదా ఇదంతా కూడా. ఈ కేజీ ప్యాకెట్ని మనం తీసుకొచ్చుకొని ఒక్క తొంభై కేజీల పేడెరువు, డ్రై అయిన పేడెరువు కొంచెం చెమ్మ లేకుండా చూసుకొని దాని మీద ఈ నీళ్లు పౌడర్ నీళ్లు జల్లేయాలంటే నీళ్ళలో కలి ఒక పౌడర్ నీళ్ళల్లో ఒక కేజీ పౌడర్ ఒక బకెట్లో కలుపుకొని కొంచెం నీళ్ళల్లో ఆ పేడ మీద జల్లేసేయాలంటే అండి. అంటే ఎక్కువ ఓవర్ ఓవర్ కాకుండా బెస్ట్ జస్ట్ తడిచేటట్టుగా ఆ పేడ తడిచేటట్టుగా జల్లుకొని దానిపైన గోను పట్ట కప్పేసుకోవాలంటండి. అట్లా గోను కట్ట పదిహేను రోజులు నిల్వ ఉంచితే ఫంగస్ లాగా పైకి వస్తుందంటండి. అది పేడంతా కూడా ఫంగస్ లాగా వస్తుందంట. సో అది మనకు అప్పుడు రెడీ అయినట్టు దాన్ని తీసుకెళ్ళి మనం ఒక ఎకరం పొలానికి జల్లేసుకుంటే ఆ పొలంలో ఉన్న తెగుళ్ళన్నీ కూడా నెక్స్ట్ మనం వేసే పంటకి ఏ తెగులు రాకుండా అది కాపాడుతుంది అంటండి. అంటే చూడండి, ఒక కేజీ ప్యాకెట్ ఒక ఎకరానికి పనిచేస్తుందంటే దీని రేటు కూడా మేము పెద్ద ఎక్కువ ఏం లేదు, నూట యాభై రూపాయలు ఎంతో, అది ఎంతో కాస్ట్ కూడా మనకు తెలియదు, అది ఎంత రేటు కూడా. అది ప్యూర్ ఆర్గానిక్ అంటండి. ఇది కూడా ఇదేం మనం కమర్షియల్ ఏం కాదు, ప్యూర్ ఆర్గానిక్ అని చెప్పారు, రసాయనిక ఎరువు కానే కాదు. ఈ ట్రైకోడర్మా మోనో నేను వాడిన రెండు కూడా నేను ట్రైకోడర్మా వాడలేదు, ఆ ప్యాకెట్ పక్కనే ఉంచాము, అది ఇంకో ట్రయల్ ట్రయల్ వేద్దామని ఇంకో రకంగా. సో ఈ సూడోమోనాస్ అయితే నేను వాడాను ఈరోజు. దీని రెండో పద్ధతి తర్వాత చేద్దాం, ఈ ఫస్ట్ పద్ధతి పాటిస్తున్నాను నేను. ఎందుకంటే తొంభై కేజీల పేడెరువుకి ఒక కేజీ మనం ఇది వేస్తే ఎకరం పొలానికి యూజ్ అవుతున్నప్పుడు మనకి ఎంత బాగా పనిచేస్తుందండి. సో ఇది వాడాము, దీనివల్ల ఉపయోగం ఏంటని మనం అనుకుంటే ఇది వేరు కుదులను చాలా తక్కువ, అంటే మనకు కంపల్సరీ ప్యాడ్ నుంచి కానీ రకరకాల వస్తువుల నుంచి కూడా మనకు తెగుళ్ళు అనేవి డెఫినెట్గా వస్తాయి, పురుగు బాగా వస్తాయి లోపల. పైకంటే మనం ఏదో మందు కొట్టేసుకుంటాం కనిపిస్తుంది, దాన్ని ఏదో ఏరేసుకుంటాం, ఆకులు గిల్లేసుకుంటాం, అయిపోయింది పై. మరి లోపల మట్టి లోపల ఉందని మనం ఏం చేస్తాం, ఏం చేయలేం. కాబట్టి దాన్ని కాపాడుకోవాలంటే ఇలాంటి సూడోమోనాస్, ఇలాంటి ట్రైకోడర్మా పౌడర్లు మనం వాడుకుంటే కనుక వేరు కుదురు వ్యవస్థ అనేది చాలా పర్ఫెక్ట్గా ఇది పనిచేస్తుందంటండి. అంటే లోపల వచ్చే తెగుళ్ళు లాంటివన్నీ చెట్టు తట్టుకుని ధైర్యంగా నిలబడి మట్టిలో ఇది కలపడం వల్ల ధైర్యంగా నిలబడి చెట్టును మనం కాపాడుతుందంటండి. చెట్టుకు ఆధారం మనకు వేళ్ళే కదండి. ఆ వేళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మన చెట్టు కూడా బుషీగా వస్తుంది. మనం మట్టి కూడా చాలా పర్ఫెక్ట్గా మనం కలిపి ఉంచుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ నుంచి కూడా ఆ లూజ్ మట్టే కాబట్టి ఇంకొంచెం మనం దానికి అదనంగా ఇది బలంగా మనకు పనిచేస్తుంది అనమాట. నాకైతే ఇది అనిపించింది పర్ఫెక్ట్గానే పనిచేస్తుంది అనిపించింది. ఎందుకంటే మన నాకు ఇచ్చిన వాళ్ళు ఆమె నమ్మకంతో ఇచ్చారు. ఎందుకంటే మీరు ఎక్కువ మొక్కలు పెంచుతున్నారు కదా, మీరు ఇది వాడి చూడండి, మీకు రిజల్ట్స్ తెలుస్తాయి అన్నారు. సో ఎవరు కూడా గార్డెన్ పాడు చేయాలనుకోరు కాబట్టి నాకు కూడా ఒక నమ్మకంతో నేను నెట్లో సెట్ చేసుకుని వాళ్ళు చెప్పింది విన్న తర్వాత ఓ ప్రాబ్లం ఏం లేదు, దీనివల్ల మనకి హ్యాపీగా మనం వాడుకోవచ్చు అనే విషయంతో నేనైతే ఈరోజు లిక్విడ్ రూపంలో ఇస్తున్నాను. లిక్విడ్ రూపంలో ఎందుకు ఇస్తున్నానంటే ఫస్ట్ మొక్క ఫాస్ట్గా ఇది గ్రో అవుతుంది. మనం రెండు రకాలుగా మట్టి చేయలేకుండా పదిహేను రోజులు ఆగాలి కాబట్టి పేడ ఎరువులో కలుపుకొని ఆ పదిహేను రోజులు వేస్ట్ చేయకోకుండా నేనైతే ఈ రోజు వచ్చేసి ఈ డైరెక్ట్గా వాటర్లో కలుపుకొని అన్ని మొక్కలకి కొంచెం కొంచెం చొప్పున ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మన దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి, రకరకాల మొక్కలు ఉన్నాయి. చిక్కుడు మొక్కలు ఉన్నాయి, క్రోటన్స్ ఉన్నాయి, గ్రో బీన్స్ ఉన్నాయి, బెండలు, వంగ, టమాటా, మిర్చి అండ్ ఇది ముల్లంగి, ఇది వచ్చేసేసి చిక్కుడు. సో ఒకటేంటి పెన్ బీర, పొట్ల, కాకర, ఇంకా ఇవి కాకుండా ఇంకా ఆకుకూరలు పాలకూర, తోటకూర, చుక్కకూర, మెంతికూర అండ్ గోంగూర. గోంగూర అయితే చాలా బుషిగా చాలా బాగా వచ్చింది. తోటకూర, గోంగూర అంతా కూడా చాలా బాగా ఉన్నాయి. సో ఇట్లాంటివన్నీ కూడా మన గార్డెన్లో ఎవ్రీథింగ్ మనం పెంచగలిగిన ప్రతి మొక్క పెంచుకుంటున్నాం కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే ఇంకొంచెం గ్రో మనం చేయగలిగితే, మనం మట్టిని ఇంకొంచెం డెవలప్ చేసుకుంటే మనకు మొక్కలు బలంగా ఉన్నప్పుడు మనకు బాగా వస్తున్న ఉద్దేశంతో ఈ రోజు అయితే నేను ఈ కెమికల్ని వాడుకుంటున్నానండి, మందుని వాడాను నేను. చూద్దాం రిజల్ట్స్ ఎలా ఉందనేది. నేను ఒక ఫిఫ్టీన్ డేస్లో మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనకు దాని రిజల్ట్స్ తెలిసిపోతుంది. సో మొక్కల గ్రోత్ ఉన్నాయి, చెట్లు బలంగా వచ్చినాయి అనుకుంటే మాత్రం నేను డెఫినెట్గా సజెస్ట్ చేస్తానండి అందరికి కూడా. ఎందుకంటే నేను ప్రయోగం చేయకోకుండా వేరే వాళ్ళు చెప్పకూడదు కాబట్టి నేనైతే ఈరోజు ప్రయోగం నేనే చేశాను. ఫస్ట్ టైం మన గార్డెన్లో ఈ సూడోమోనాస్ వాడాను. సో ఫ్రెండ్స్, ఒకటి మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు అయితే ఇది ఇంకా ఎలా వాడాలి, ఏ పద్ధతిలో వాడాలి, ఎలా వాడితే చెప్తే నేను అది కూడా ఫాలో అవుతాను. ఎందుకంటే నాకు తెలిసిన రెండు పద్ధతులే. ఒకటి ఈ లిక్విడ్ రూపంలో ఇవ్వడం అన్నారు, రెండోది అది ఈ లిక్విడ్ రూపంలో కూడా ఎంతెంత క్వాంటిటీ ఇవ్వాలి నాకు తెలియక నేను చాలా తక్కువ క్వాంటిటీ ఒక గుప్పుడే తీసుకున్నాను రెండు లీటర్లకి. అది ఎక్కువ తక్కువ కూడా నాకు తెలియదు. బట్ మొక్క పాడవకూడదు కాబట్టి నేను డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి ఈరోజు నేను అంతా కూడా అంతవరకు కలుపుకున్నాను. రెండోది వచ్చేసి ట్రైకోడర్మా కూడా ఉంది మన దగ్గర. ఈ ట్రైకోడర్మా అనేది నేను పేడ ఎరువు ఉంది మన దగ్గర, కొంచెం ఎండబెట్టాము ఈరోజు అంతా కూడా. దాన్ని పూర్తిగా డ్రై అయిన తర్వాత ఈ ఇక్కడ చెప్పిన విధంగా నాకు ఫ్రెండ్స్ చెప్పిన విధంగా నేను దాన్ని కూడా తీసుకుని మట్టిలో అది జల్లేసి ఒక కేజీ ఉంది కదా మన దగ్గర, అంటే మనకి ఎకరానికి వస్తూ అంటున్నారు. సో మనకి ఎకరం ఎకరం కాదు కాబట్టి మనకి టెర్రస్ గార్డెన్ కాబట్టి ఇక్కడ ఉన్న మన మొక్కలకు కావాలి కాబట్టి నేను అనుకోవడం ఒక హాఫ్ కేజీ లోపలనే మనకి ఒక హాఫ్ కేజీ కంటే ఇంకా తక్కువ నేను ఒక్కసారి వాటర్లో కలుపుకొని డైల్యూట్ చేసి ఆ దానిలో చేద్దాం అనుకుంటున్నాను. ఫిఫ్టీన్ డేస్ ఆగాలంటే అది ఫిఫ్టీన్ డేస్ ఆగితే మాత్రం మనకు అది ఈల్డింగ్ చాలా బాగా వస్తుందంట, ఫంగస్ వస్తుందంట. జస్ట్ అది నేల మీద నేల మీద కాదు, బట్ ఇది గచ్చు మీద ఎక్కడన్నా లేదా ఏదైనా టబ్బులో అలా మనం అదంతా వేసేసి ప్యాడర్ వేసేసి ఒక్కసారి మన ఈ వాటర్ కలిపిన దాని మీద జల్లేసేసి మూత పెట్టేసి గోనుపట్ట కప్పేయాలంట. ఫిఫ్టీన్ డేస్ ఆగితే మాత్రం మనకు ఫంగస్ వస్తుంది. ఫంగస్ రాగానే మనకు అది రెడీ అయినట్టు అర్థం. సో మనం తీసుకెళ్ళి మొక్క మొదట్లో అది వేసేసుకోవడం అంటే డైరెక్ట్గా, అది సెకండ్ పద్ధతి. సో మన ఫస్ట్ పద్ధతి ఇప్పుడు పాటిస్తున్నాము. అది ఎలా ఉంటుందో చూసిన తర్వాత నేను సెకండ్ పద్ధతిలోకి వెళ్తానండి. ఫిఫ్టీన్ డేస్ టైం ఇద్దాం ఈ లోపని నేను రెడీ ఆగాను. సో ఇప్పుడు నేను వేసింది సూడోమోనాస్, ట్రైకోడర్మా ఉంది. ఇదో తెలిసిన ఫ్రెండ్స్ ఎవరో పంపించారు, గార్డెన్ మీరు ఎక్కువ వాడతారు కదా ఒకసారి వాడి చూడండి, మీరు సక్సెస్ అవుతే నాకు హ్యాపీ కదా అని. సో ఇక్కడ చూస్తున్నారు కదా మన దగ్గర. సో గార్డెన్ అంతా కూడా ఈరోజు మీరు చూసినప్పుడు గార్డెన్ వేరు, నెక్స్ట్ రాబోయే గార్డెన్ వేరు. నాకు ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు చామంతులు ఇవన్నీ కూడా రకరకాల అన్ని అన్ని చోట్ల ఉన్నాయి కదండి. దీని అంతా డివైడ్ చేసేస్తాం మేమంతా కూడా. సో చామంతి అంతా కూడా ఇంకో చోట సపరేట్ అయిపోతుంది, ఎందుకంటే చామంతి సీజన్ వచ్చేసింది మనకి. ఇదంతా ఇది ఇదండి మన సోపు సోంపు ఉంటుంది కదా. సో ఫస్ట్ టైం సోంపు మొక్క కూడా పెట్టాం మన అసలు పట్టుకుంటే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇది చాలా బాగా వస్తుంది, అది పట్టుకుని టచ్ చేస్తున్న వాసన వస్తుంది. సో ఈ తడ మనం గార్డెన్ అంటే నెక్స్ట్ వచ్చే రెండు ఒకటి రెండు వీడియోలు అయితే మనకి గార్డెన్ మొత్తం కూడా నేను రిమోడల్ చేసుకుంటున్నామండి. అంటే ఈరోజు మనకి ఇక్కడ ఉన్న చామంతులు ఇవన్నీ కూడా కొంచెం పక్కకి వెళ్ళిపోతుంది. మనకి ఎందుకు చామంతులు అనేది మాకు ఇక్కడ కోతులు ఉన్నాయి కదండి, ఇక్కడ కోతుల నుంచి కాపాడుకోవడం కోసం మేము లోపల పెట్టాం. సో ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు మార్చేసేసి ఈ చామంతి మొత్తం కూడా మూడు స్టెప్పులు స్టాండ్లు చేయించుకున్నామండి. నాలుగు స్టాండ్లు మేము ఆల్రెడీ నా ఫోటోలు దీంట్లో కనిపించింది స్టార్టింగ్ కదా. అలాగే నాలుగు స్టాండ్లు ఉన్నాయి మా దగ్గర. ఒక స్టాండ్ కంప్లీట్గా చామంతి పెట్టేసి దూరంగా పెట్టేది మనకి, ఎందుకంటే చామంతి అనేది ఇక మనం ఇప్పటి నుంచి చేసుకుంటేనే మనకి నవంబర్లో పూలు వస్తాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే చామంతిని మనం సెపరేట్గా పెట్టేస్తే మనకి ఇక్కడంతా ఖాళీ అవుతుంది. సో ఈ ప్లేస్లో మనం కొత్తగా ఇప్పుడు మళ్ళీ విత్తనాలు పెట్టుకుందాం వేరే అని కూడా. ఈరోజు అయితే నేను మట్టి తీసేసిన పాత మట్టి అంతా కూడా ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకుని మన కిచెన్ కంపోస్ట్ అయితే లేదు కానీ మన దగ్గర ప్రజెంట్ మనం తీసి గార్డెన్ తీసిన చెత్త అంతా కూడా మేము ఒక వాటర్ ట్యాంక్ లాంటిది ఉంటే వరల దాంట్లో వేసి పెట్టుకున్నాం. అదంతా కూడా ఈరోజు తీసి ఎండబెట్టానండి కంప్లీట్గా. సో ఈవినింగ్ కల్లా మనకు అది రెడీ అయిపోతుంది. మళ్ళీ దాని అంతా కలుపుకొని కొత్తగా పాట్స్కి ఎత్తుకొని రేపు వేరే మొక్కలు పెడతారు. ఆ పెట్టిన వీడియో కూడా మీకు నేను చూపిస్తాను మళ్ళీ. సో జామ మొక్క అండి ఇది. జామ మొక్క నేలలో పెడితే బాగానే వస్తుంది కానీ మనకేం నేల వద్దు, తర్వాత కుండీలో పెట్టుకుని వద్దు. చిన్న కుండీలో నేను పెట్టాను ఇక్కడ. సో బాగా వస్తుంది. నేను ఇక్కడ ఏం చేస్తాను, పించింగ్ చేస్తున్నానండి. పించింగ్ ఎందుకు చేస్తున్నానంటే ఈ మొక్క తెచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చాలా చిన్న చెట్టు తెచ్చి పెట్టాం. పించింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మనం అలా తీసేస్తే సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. ఎప్పుడైతే సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయో మనకి చెట్టుకు అనలు ఎక్కువ వస్తాయి, కొమ్మలు ఎక్కువ వచ్చి కాయలు వస్తాయి. ఒక ఒక కొమ్మకు ఒక కాయ వస్తుంది, పది కొమ్మలు అంటే పది కాయలు వస్తాయి. సో ఇక్కడ నేను చేసే పద్ధతి అదే. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ చెట్టు పెట్టిన దగ్గర నుంచి కంప్లీట్గా ఈ చెట్టు మీద రిమూవ్ చేసుకుంటూ కూర్చున్న వచ్చిన ప్రతి ప్రతి ఇగురు ప్రతి ఇగురు ఒక మూడు అంగుళాలు అంగుళాలు రానిచ్చేసి పైన ఇగురు ఇరిసేస్తున్నాను. ఆటోమేటిక్గా మనకేమవుతుందంటే చెట్టు అనేది బుషీగా వచ్చేసింది. ఇంకా బుషీగా రావాలని ఇంకా ఎరవాలి. సో ఇది ఒక ఫ్లవర్ చెట్టు అండి, చాలా బాగుంది. ఈ కలర్ పువ్వు అయితే చాలా బాగుంది. చిన్న చెట్లు తెచ్చిపెట్టేది వీటిలో అయినా. సో గ్రోత్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఈ దేశ కదా ఇవాళ సుడోమోనాస్ వాళ్ళు వాడాం కదా, అన్ని మొక్కలకైతే పోస్తాం. మా దగ్గర ఉన్న గార్డెన్ అన్ని మొక్కలు నేను వాడాను. చూడాలండి ఎలా వస్తుందో ఏంటో చూసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను అప్డేట్ ఇస్తాను మీకు. ఎందుకంటే ఈలోపు మనకి ఏదో తెలియదు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇది వాడిన వల్ల మనకు లాభం ఉందా నష్టం ఉందా అని చూసుకుని అప్పుడు నెక్స్ట్ వీడియోకి నేను ఇంకో ఏం చేయాలని తెలుసుకుంటా. సో నాకైతే బాగుంది అనుకోండి గార్డెన్, అప్పుడు కంటే ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యింది, బాగుంది అనుకుంటే నేను డెఫినెట్గా సజెస్ట్ చేస్తాను అందరికి కూడా ఇది వాడండి అని. ఓకే ఫ్రెండ్స్, బై. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.